శ్రీవాత్రేణమహ వెల్కమ్ టు చంద్రమౌళి వెంకటేష్ శర్మ భర్తి ఛానల్ సద్గురు జ్యోతిష్యాలయం వారి ఈ నెల మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చు వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక ఒక వారం పది రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సరం పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడిగే మాత్రం జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు బాగా గుర్తుపెట్టుకోవాలి మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు అన్ని వర్గాల వాళ్ళని ఒక మ్యాథమెటిక్స్ అండి చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్మించే ఒక ఇది ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి చంద్రమౌళి వెంకటేశ్వర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం ఈ నెల ఎలా ఉంటుంది మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్ కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి మీ లగ్నం ద్వారా మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్ కి మీ యొక్క నేమ్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ వాట్సాప్లో చేయాలి చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం ఫోన్ చేయకూడదు మళ్ళీ ఇంకొక విషయం జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోవాలి కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి ప్లీజ్ అలా అడగకండి ఇరవై ఒక్క వయసులోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి మీ జీవితం బాగుంటుంది కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది మరియు గౌరవమైనటువంటి అరవై వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి మెసేజ్ అనుకోండి ఏమండి మీరు అరవై వసంతాలు చూసేశారు పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాలు అన్ని చూసేశారు కాబట్టి మీరు సాక్షా దైవ సమానులు మీకు జాతకం అవసరమా అని చూడండి అరవై సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి మా సద్గురు జ్యోతిష్యాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము నిజాన్ని చెప్తాము ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు సద్గురు జ్యోతిషాలయంలో జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి మీరు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి మేషరాశి ఆర్థిక పరంగా ఈ నెల చాలా బాగా ఉంటుంది మీరు కోరుకున్న ఆదాయం వస్తుంది వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీకు పురోగతి లభించే అవకాశం బాగా ఉంది ఉద్యోగులకి కార్యాలయంలో చాలా అనుకూలంగా ఉంటుంది పై అధికారుల నుంచి ప్రశంసలు కింద వారితో సహకారం మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్స్ మరియు ఇంక్రిమెంట్స్ అవన్నీ ట్రై చేస్తున్నారు ఖచ్చితంగా ఇది వస్తుంది కాస్త మానసిక స్ట్రెస్ అంటే అది మాత్రం ఉంటుంది విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ అయ్యే అవకాశాలు చాలా బాగుంది మార్చి నెల వచ్చింది పరీక్షలకు సిద్ధంగా ఉండండి విద్యార్థులారా ఇది మీ జీవితాన్ని మార్చే సమయం కాబట్టి ఖచ్చితంగా చదవాలి సంతోషంగా చదవండి చక్కగా వస్తారు ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది నూతనంగా ఉద్యోగం ఎదురు చూస్తున్నారా మీకు అవకాశాలు వస్తున్నాయి గెట్ రెడీ ఏమండి బాగా రిసిషన్ ఉంది గురువుగారు మీరేమో చెప్తున్నారు మాకు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయండి రిసిషన్ అయితే ప్రపంచం అంతా ఉందండి ఐటీకి మిగతా వాటికి కాదు కాబట్టి ఐటీ రంగం వాళ్ళకి మిశ్రమంగా ఉన్న మిగతా వాళ్ళకి కొత్త ఉద్యోగాలు అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేట్ రంగం ఉద్యోగమైనా ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మాట తీరు బాగా ఉండాలి రాజకీయ నాయకులకి కాస్త కలిసి వస్తుంది వైద్య రంగం సంబంధించిన వారికి మిశ్రమంగా ఉంటుంది మార్కెటింగ్ స్పెక్యులేషన్స్ షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మిశ్రమని చెప్పచ్చు ఆన్లైన్ వ్యాపారస్తులు కూడా మిశ్రమమే శుభ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు గృహప్రవేశ వివాహాది ఉపనయన కార్యక్రమాలకు అన్నిటికీ కూడా మీరు శ్రీకారం చూస్తారు స్థిరాస్తులు కొనుగోలు కొంటారు రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగా కలిసి వస్తుంది మిత్రుల ద్వారా మీకు చాలా ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతారు మీ యొక్క విదేశాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా ఆగిన వాళ్ళకి అందరికీ కూడా ఇది మంచి సమయం చెప్పచ్చు వివాహం కాని వారికి మంచి వివాహ అవకాశాలు వస్తున్నాయి కాస్త ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకు ఎవరైతే ఎంటర్ప్రినర్గా ఉంటున్నారో వాళ్ళకందరికీ దిస్ ఇస్ ద రైట్ టైం చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు వ్యవసాయదారులకి అద్భుతంగా ఉంటుంది చాలా మంచి నెల అని కూడా చెప్పచ్చు ఒక డెబ్బై శాతం బాగుంది అని కూడా చెప్పచ్చు ఆదాయం మల్టిపుల్ సోర్సులో మీకు ఇన్కమ్ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి వ్యాపారస్తులకి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి బాగా కొంచెం ఆలోచించి ఉగాది తర్వాత ప్రారంభించండి ఇండస్ట్రీస్ టూర్స్కి వెళ్ళే వాళ్ళకి దిస్ ఇస్ ద రైట్ టైం మీ కొత్తగా ఇండస్ట్రీలు అనుకున్న వారికి దాంపత్య జీవితంలో దంపతుల మధ్య చక్కగా అన్యోన్యత పెరిగి ఆనందంగా ఉంటారు ప్రేమికులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఆరోగ్యం మీరు తినే ఆహారంలో లోపం ఉండడం వల్ల బయట ఆహారాలు తీసుకోవాలి కాస్త అజీర్తికి సంబంధించినటువంటిది మోకాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఉన్నాయి అవకాశాలు ఉంటే జాగ్రత్త ఈ నెల అంతా కూడా సోమవారం మీకు చాలా కలిసి వస్తుంది ఐదు అనే ఒక సంఖ్య మీకు లక్కీ నంబరుగా ఉంటుంది చందనం లేదా మరియు తెలుపు కలర్ మీకు చాలా కలిసి వస్తుంది ప్రయాణాలు తూర్పు దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది చంద్రాష్టమం మార్చ్ రెండు రెండో తారీఖున మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలు రెండున్నర రోజులు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త ఏ విధమైనటువంటి పనులునో జాగ్రత్తగా ఉండాలి మీరు ఈ నెల పుస్తకం దానమియండి పిల్లలకి అందరికీ కూడాను మీరు దర్శించవలసినటువంటి దేవాలయం సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధన చేయండి సుబ్రహ్మణ్యోహం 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 అని ప్రార్థన చేయండి స్వామివారి దేవాలయానికి వెళ్ళి పాలాభిషేకం చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ దూపంతో ధూపం వేయండి విజయవస్తు ఈ ద్వాదశ రాశి ఫలితాలన్నీ చూస్తున్నటువంటి మా ప్రేక్షక మిత్రులరా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప వారిని ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు కపిలతీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ అయ్యప్ప వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఉంటుంది వచ్చి దర్శనం చేసుకోండి భగవత్కృపతో అనుగ్రహం ఉంటేనే ఆ దేవాలయంలో మనం అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి దేవాలయం ఆ దేవాలయంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి మీకోసం ఎప్పుడు మేము ప్రార్థన చేస్తుంటాం మీరు క్షేమంగా ఉండాలని వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్వర గురుస్వామి శరణమయ్యప్ప